హాయ్ అందరికీ నమస్తే అండి. Welcome back to my channel Rama Healthy Recipes. ఈరోజు రెసిపీ ఏంటంటే ధాబా స్టైల్లో గోబీ ఆలు మటర్ డ్రై మసాలా కర్రీ చూపించబోతున్నానండి. ఎప్పుడు రొటీన్గా చేసుకునే కర్రీలాగా కాకుండా ఇది కాస్త డిఫరెంట్గా టేస్ట్ చాలా బాగుంటుంది. రోటీస్, చపాతీస్, నాన్, పూరి, బిర్యానీ ఇలాంటి వాటన్నిటిలోకి సైడ్ డిష్గా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి నీళ్లు తీసుకొని దాంట్లో ఒక స్పూన్ పసుపు, టూ స్పూన్స్ సాల్ట్ వేసి నీటిని బాగా మరిగించుకోవాలి. కొంచెం బాగా మరుగుతున్నప్పుడు మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న cauliflowerని కొంచెం పెద్దగా కట్ చేశానండి. ఈ ముక్కలన్నింటినీ నీళ్ళల్లో వేసి ఒక బాగా నీళ్ళల్లో వేసేసుకొని బాగా ఒక ఉడుకు రానివ్వాలండి. కొంచెం అలా మరిగిన తర్వాతని పొయ్యి కట్టేసి, మరుగుతున్నాయి కదా, ఇప్పుడు పొయ్యి కట్టేసి బాగా బాగా కలిపి ముక్కలన్నింటినీ బాగా కలిపేసి ఒక కన్నాల దాంట్లోకి తీసేసుకోవాలండి. ముక్కలన్నీ తీసేసుకొని పక్కన పెట్టుకుందాము. పక్కన పెట్టుకున్న తర్వాతని ఇప్పుడు ఒక మూకుడులోని ఒక five to six tablespoons oil వేస్తున్నానండి. వేసేసి దాంట్లోని ఈ cauliflowerని మనము ఎర్రగా అయ్యేటట్లుగా వేయించుకుందాము. ఎర్రగా వేయించుకుంటే గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఎర్రగా వేయించుకోవడం వల్ల కూర చాలా బాగుంటుంది. ముక్కలు కూడా రేచుకుపోకుండా విడివిడిగా బాగా వస్తాయి cauliflower అంతాను. అందుకని ఇప్పుడు ఈ ముక్కల్ని మనము కొంచెం ఎర్రగా అయ్యేటట్లుగా వేయించుకుందాము. ఎర్రగా అయ్యాయి కదా, చూసారా, కొంచెం బాగా రెడ్గా అయ్యాయి. ఇప్పుడు వీటిని అన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఇదే మూకుడులోని మనం బంగాళదుంపల్ని నేను ఒక నాలుగు బంగాళదుంపలు తీసుకున్నానండి. నాలుగు బంగాళదుంపల్ని కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని ఇదే ఆయిల్లోని కొంచెం బాగా ఎర్రగా గోల్డెన్ కలర్ వచ్చిన వరకును ఎర్రగా వేయించుకోవాలి. ఆలు కూడాను కొంచెం మధ్య మధ్యలో బాగా కలుపుకుంటూ కొంచెం మూత పెట్టుకుంటూ ఒక ఫైవ్ ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని అప్పుడు మళ్ళీ కలుపుకు కలుపుకుంటూ రెడ్గా వేయించుకోవాలి. బాగా రెడ్గా వేగిన తర్వాతని ఈ ఆలు అన్నింటినీ కూడా ఒక ప్లేట్లోకి ఎర్రగా అయ్యాయి కదా, రెడ్గా వేగిన తర్వాత వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు cauliflower ఆలు రెండు కూడా ఎర్రగా వేగాయి కదా, ఎర్రగా వేగాయి కదా. ఇప్పుడు మనం పక్కన పెట్టుకొని ఇదే మూకుట్లో మరి కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లో జీలకర్ర, తర్వాతనేమోని జీలకర్ర టూ స్పూన్స్ వేస్తున్నాను, చిన్న స్పూన్ అది, ఒక టూ స్పూన్స్ జీలకర్ర వేసుకొని అందులో పచ్చిమిర్చి వేసానండి. ఒక రెండు రెండు పచ్చిమిరపకాయలు వేసాను, చిన్న ముక్కలు కట్ చేసుకొని. దాంట్లోనేమోని ఉల్లిపాయలు ఉల్లిపాయ పేస్ట్ చేసుకొని ఒక నాలుగు పెద్ద ఉల్లిపాయలు పేస్ట్ చేసుకుని ఆ పేస్ట్ కూడా వేసానండి. వేసి బాగా ఎర్రగా ఆయిల్ తేరిన వరకును వేయించుకోవాలి. బాగా ఆయిల్ వచ్చినంత వరకు ఎర్రగా వేగాలి ఇది. దీంట్లో ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనం ఫ్రెష్గా అప్పటికప్పుడు చేసుకుని వేసుకుంటే కూర చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఫ్రెష్గా చేసుకున్న పేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇవన్నీ పచ్చిపోయిన వరకును ఎర్రగా వేగాలి. ఇప్పుడు మనకి స్మెల్ తెలిసిపోతుందండి ఎలా వేగింది అన్నది. ఎర్రగా వేగాయి కదా. ఇప్పుడు మనం ఒక టూ టమాటాస్ కట్ చేసుకుని ప్యూరీ చేశానండి. ఆ ప్యూరీ కూడా ఇందులో వేసేసి ఇది కూడా అంత ఎర్రగా అయ్యేటట్లుగా ఆయిల్ తేరేటట్లుగా వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోని ఒక టూ టేబుల్ స్పూన్స్ సాల్ట్ వేస్తున్నాను. టూ స్పూన్స్ సాల్ట్ వేసాను. ఒక స్పూన్ కారం వేస్తున్నాను. ఆ తర్వాతని ఒక స్పూన్ చిన్న స్పూన్తోని హాఫ్ స్పూన్ ఉంటుంది, దీంతో పసుపు వేసాను. టూ స్పూన్స్ ధనియా పొడి వేస్తున్నాను. ధనియాలు ఫ్రెష్గా చేయించి వేసించాను. ధనియా పొడి వేసుకొని వీటిని కొంచెం కొత్తిమీర కూడా దీంట్లో వేసేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని ఇదంతా బాగా ఆయిల్ తేరేటట్లుగాను ఈ మసాలా అంతా ఎర్రగా వేగాలి. కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు మటర్ ఒక బౌల్ వేస్తున్నానండి. ఆ మటర్ కూడా వేసుకొని మటర్ అన్నీ కలిసి బాగా ఎర్రగా ఆయిల్ తేరేటట్లుగా వేయించుకోవాలి. ఈ గ్రేవీ ఎంత ఎర్రగా వేగితే కూర అంత టేస్ట్గా చాలా బాగుంటుందండి. ఈ గ్రేవీ వేగడంలోనే కూర టేస్ట్ అంతా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ బాగా కొంచెం మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత చూసారా ఆయిల్ అంతా బాగా తేరినట్లుగా మసాలా అంతా వేగనివ్వాలి. ఇప్పుడు మసాలా అంతా వేగిపోయింది కదా. ఇప్పుడు ఈ మసాలాలోని మనం వేయించి పక్కనకు పెట్టుకున్న ఆలూను cauliflower, ఆలు గోబీ రెండింటిని కూడా ఈ గ్రేవీలో వేసేసుకొని బాగా కలుపుకోవాలి. మసాలా కూర అంతా బాగా కలిసేటట్లుగా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాతని కొంచెం మనం ఇందులోని ఒక హాఫ్ బౌల్ వాటర్ వేస్తున్నానండి. ఒక హాఫ్ బౌల్ వాటర్ వేసేసుకొని తర్వాతని ఒక టేబుల్ స్పూను గరం మసాలా వేస్తున్నాను. ఒక టేబుల్ స్పూను గరం మసాలా కూడా వేసేసుకున్న తర్వాతని మరి కొంచెం కొత్తిమీర వేసి కొంచెం కొత్తిమీర వేసుకున్న తర్వాత ఇప్పుడు టమాటాలు ఒక రెండు టమాటాలు కొంచెం పెద్ద ముక్కలు కట్ చేసి వేసి కలుపుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఇలా వేసుకోవడం వల్ల కూర మంచి చాలా కలర్ఫుల్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. కూర అంతా బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకొని బాగా ఉడకనివ్వాలి. బాగా ఉడికిన తర్వాత చూసారా బాగా ఉడికింది కదా, ఆయిల్ అంతా బాగా సెపరేట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇప్పుడు కూర అంతా రెడీ అయిపోయిందండి. చాలా చాలా టేస్టీగా ఉండే డాబా స్టైల్ గోబీ Aloo మటర్ పన్నీర్ మసాలా కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు చాలా చాలా టేస్టీగా ఉండే కూర రెడీ అయిపోయింది. ఇది ఇప్పుడు మనకి బిర్యానీలోకి బాగుంటుంది, చపాతీ, పరాటా, పూరి దేంట్లోకైనా చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. చాలా డిఫరెంట్గా ఉండే ఈ కర్రీని, డాబా స్టైల్ కర్రీని మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కనుక ఈ కూర నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లోని మీ అభిప్రాయాన్ని షేర్ చేయడం మర్చిపోవద్దు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింపుల్ హెల్దీ రెసిపీస్ కోసం Rama Healthy Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.